హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు వంకాయలు ఉన్నాయండి, అందుకనేసి నేను వంకాయతోటి gutti vankaya చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా కొద్దిగా శనగిత్తనాలు, కొద్ది కొంచెం కొబ్బరి, అలాగే ఒక నాలుగు పండు మిరపకాయలు, అలాగే వెల్లుల్లిపాయలు కొన్ని ఒలుచుకున్నాను. అలాగే కొంచెం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ తీసుకున్నాను. ముందుగా కొబ్బరి, ఈ పల్లీలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, మిరపకాయలు, అలాగే నువ్వులు, తెల్ల నువ్వులు మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. వాటిని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. నేను నువ్వులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి ఇప్పుడు. అలాగే ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, కొంచెం పసుపు, కొద్దిగా ధనియాల పొడి టేస్ట్కి సరిపోయేకి. ఇప్పుడు పేస్ట్ చేసుకునేద్దాము. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వంకాయలని నాలుగు ఘాట్లు పెట్టేసి ఈ కాడలు తీసేసి మనము కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి ఘాట్లు ఇలా ఇట్లా కట్ చేసి తర్వాత ఇక్కడ సైడ్లో ఇవన్నీ తీసేసుకొని ఇలా నాలుగు ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇటు సైడు ఇటు సైడు ఇలా నాలుగు ఘాట్లు పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ నీట్గా చెక్ చేసుకొని ఎక్కడైనా పుచ్చులు ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా వంకాయలు కట్ చేసుకోవాలి కదా, లేత వంకాయలు తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఈ పొడిని ఇలా మధ్యలోకి వేసుకోవాలి. వంకాయలు కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవాలి, లేకపోతే గిన అవి వచ్చేసి నల్లగా అయిపోతాయి. అందుకనేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా చిన్నగా లేతగా ఉండే వంకాయలు కట్ చేసుకోవాలన్నమాట. gutti vankaya చేయనప్పుడు అవి చాలా లేతగా ఉండే వంకాయలు అయితేనే బాగుంటాయి. అందుకనేసి ఫ్రెష్గా అప్పటికప్పుడు తెచ్చుకున్నప్పుడే చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని దాంట్లోకి ఇలా పౌడర్ పెట్టేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము కూర ఎలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. ఎక్కువగా మగ్గిపోతే గిన్న అవి టేస్ట్ సరిగ్గా ఉండదు, కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే బాగుంటుంది. అందుకనేసి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. త్వరగా కుక్ అవుతాయి అన్నమాట ఆనియన్స్. కలిపేసి దీన్ని ఒక కొంచెం ఒక నిమిషం పాటు బాగా ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు మనము మనం దీంట్లో మసాలా పెట్టుకున్నటువంటి వంకాయలని ఇందులోకి వేసేసుకోవాలి. వంకాయలు ఇందులోకి వేసుకొనేసి ఒక ఐదు నిమిషాల పాటు వీటిని ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది అనమాట కిందనే. ఇప్పుడు ఎందుకంటే పల్లీలు కదా, త్వరగా ఆడుగంటుతుంది. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు అట్లే మగ్గనివ్వాలి, చిన్నగా మూత పెట్టుకొని. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూడండి మగ్గుతున్నాయన్నమాట వంకాయలు. ఇంకా ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఇందాక మిగిలిపోయినటువంటి పౌడరు కొన్ని ఎంత సరిపడితే అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే పల్లీలు అలాగే మనము నువ్వులు వేసుకున్నాం కదా, కూర చాలా త్వరగా గట్టి పడుతుంది, అందుకనేసి చూసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు. ఉప్పు అనేది మనం ఇందాక పౌడర్లో వేసుకున్నాం కదా, అందుకనేసి టేస్ట్ చేసుకొని కొద్దిగా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం వచ్చేసి నేను మిరపకాయలు వేసుకున్నాను ఒక నాలుగు. తర్వాత దానికి కూరకు సరిపడినంత, ఎందుకంటే ఇప్పుడు మనం ఇందులోకి చింతపులుసు వేస్తామన్నమాట. కొద్దిగా చింతపులుసు వేసుకుంటాము. అప్పుడు వచ్చేసి మనము దానికి పులుసుని ఈక్వల్గా చేయడానికి వచ్చేసి కారం వాడాలన్నమాట. అందుకనేసి నేను చింతపులుసుకి ఈక్వల్గా కారం పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న ఒక నాలుగు రెమ్మల సారీ నాలుగు ఇలా పీసులాగా ఉంటుంది కదా చింతపండు రసంని నేను ఇంతలో పిండి వేసుకుంటున్నాను. ముందుగా నానపెట్టుకోవాలి దాన్ని కూడా. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలిపేసి మీరు కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్ పెట్టుకుంటే బాగా నీట్గా ఉడికిపోతుంది వంకాయ. అలా లేకపోయినా మీరు అలాగైనా ఉడికించుకోవచ్చు. త్వరగా కావాలంటే కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని మూత పెట్టేసి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. చూడండి, రెండు విజిల్స్ వచ్చాయి. కూర ఎంత నీట్గా రెడీ అయిందో. ఇప్పుడు మనం దీన్ని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ వేడి వేడి ముద్దలో కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి.